Vinukonda నియోజకవర్గంలోని నూజెండ్ల మండలం రెడ్డి కొత్తూరు, ఈపూరు మండలం కొండ్రముట్ల, ముప్పాళ్ల, బొల్లాపల్లి, పేరువపాడు గ్రామాలలో ప్రశాంతంగా జరుగుతున్న ఎన్నికల వాతావరణంలో ఆ గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు ఘర్షణ నెలకొంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. దాడిలో గాయాల పాలైన వారు ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతూ ఉండగా విషయం తెలుసుకున్న శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు బాధితుల్ని పరామర్శించారు. వారి పరిస్థితిని డాక్టర్ని అడిగి తెలుసుకుని మెరుగైన వైద్యం కోసం గుంటూరు పంపేలా చర్యలు తీసుకోవాలని తెలిపారు. బాధిత కుటుంబాలను కలిసి వారికి ధైర్యం చెప్పారు. ఎవరికి ఏం కాదని, మీకు నేనున్నానని హామీ ఇచ్చారు. అలాగే దాడి చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పోలీసు వారికి సూచించారు.
సేఫ్టీ చేసిన దాని ఓటు ఆపారు. ఆపినందుకు మొత్తం నలభై మంది వచ్చారు.
ఆరున్నరకు వచ్చారు సార్ వాళ్ళు. ఓ టైం ఆరు కల్లా అయిపోయింది కదా. ఆరున్నరకు వచ్చారు మన వాళ్ళు. టైం అయిపోయిందమ్మా లేదన్నారు.
పోయిన సంవత్సరం ఎలక్షన్లో కూడా ఆపారు సార్.
దానికాడ గొడవ చేసింది.
పోయినసారి ఎలక్షన్లో కూడా ఆపారు అతన్ని. ఇప్పుడు అతను ఓటు వేసి మళ్ళీ గేట్ వేసాం మనవరు రావద్దని ఆపినందుకు, ఆడవాళ్ళు బయటకు పంపించినందుకు
నీకు సరే, ఆ స్టోరీ సంగతి తీర్చిండు.
ఇది మొత్తం ఉంది ఇది మొత్తం సార్. ఎంత భయంకరంగా ఉంది బండి స్కాన్
ఈ స్కానింగ్ కూడా తీసుకోవాలి. స్కానింగ్ కూడా తీసుకోవాలి. మొట్ట ఇంట్లో ఇంటికి చాలా
తీసుకొని వెళ్ళిపోయి మళ్ళీ
ఈయన కొట్టింది గొడవ ఏడు నుంచి మొదలైంది. ఆ డాక్టర్ విలువ చేయించాలి.
ఒకసారి సిటీ స్కాన్ కూడా చేయించు, చూసి లోపల ఏమన్నా అది ఏమన్నా చూసుకోవాలి.
మరి అది పంపించాలి.
పంపిస్తే బాగోదు. ట్రీట్మెంట్ ఇంఫర్మేషన్ రాశారు సార్, పంపిస్తాను.
ఎక్కడ పంపిస్తారు?
పంపించాలంటే ఇక్కడ మామూలుగా అయితే పెద్ద స్కాన్ మన దగ్గర అంత మన హాస్పిటల్
మీ దగ్గర ఉందా?
ప్రైవేట్ అయితే మనం బయట చేయించుకోవాలి, డబ్బులు పెట్టి చేయించుకోవాలి. రెండు వేలు ఎంతో బాగా చేయించుకోవాలి. మామూలుగా నేను గవర్నమెంట్ అయితే
గుంటూరు దాకా ఎందుకులే అది
చూసి చేసుకోవాలి.
చూడు, చేయించు.
అంటే చాలాసేపు ఫస్ట్ ఎయిడ్ మొత్తం అయిపోతుంది. అబ్జర్వేషన్ చూస్తుంది.
ఏంది?
అతను కూడా నాకు ఇబ్బంది సార్. ఇక్కడ జస్ట్ అక్కడ సిస్టమ్ మీద ఇంజక్షన్ వచ్చేసి టైం అయిపోతుంది సార్. ఇంజక్షన్ రాస్తారు.
కావాలి.